Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
తండ్రి కేసును సునీత ఇలా వాడుకుంటోందా? తెలుగుదేశం పార్టీకి రాజకీయ ప్రయోజనాలు కలిగించాలనే ఉద్దేశ్యంతో వివేక హత్య అంశాన్ని తెరపైకి తేవడంపై డాక్టర్ నర్రెడ్డి సునీతను పులివెందుల ప్రజలు అసహించుకునే పరిస్థితి. గత సార్వత్రిక ఎన్నికల సమయంలోనూ షర్మిల, సునీత కలిసి వైఎస్ జగన్కు రాజకీయంగా నష్టం కలిగించి కూటమికి లాభం చేకూర్చేలా చేశారని పులివెందుల మెజారిటీ ప్రజానీకం గుర్తు చేస్తోంది. వివేక హత్య అందరినీ ఆవేదనకు గురి చేస్తోందని, అలాగని వైఎస్ఆర్ కుటుంబానికి బద్ధ శత్రువులైన టీడీపీకి రాజకీయంగా లాభం కలిగించేలా వ్యవహరిస్తామంటే ఎట్లా అని ప్రశ్నిస్తున్నారు. ముఖ్యంగా టీడీపీతో ఆర్థిక ప్రయోజనాలు పొందే ఇప్పుడు పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికలో బీటెక్ రవి సతీమణి గెలుపు కోసం తాపత్రయపడుతున్నారని మండిపడుతున్నారు. వివేక హత్య కేసులో దర్యాప్తు కూడా పూర్తయినట్టు సిబిఐ సర్వోన్నత న్యాయస్థానానికి చెప్పడాన్ని పులివెందుల ప్రజలు గుర్తు చేస్తున్నారు. నిజమైన నిందితులు ఇంకా బయట తిరుగుతున్నారని డాక్టర్ సునీత అంటున్నారని, అసలు ఆమె ఏం కోరుకుంటున్నారని ప్రశ్నిస్తున్నారు. కడప ఎంపీ అవినాష్ రెడ్డి జైలుకు వెళితే తప్ప న్యాయం జరగదని ఆమె భావించడం విడ్డూరంగా ఉందన్నారు. నిజంగా న్యాయస్థానం అవినాష్ పాత్ర ఉందని నమ్మితే వెనకేసుకొచ్చే ప్రశ్నే ఉండదని అంటున్నారు. న్యాయస్థానంలో నడుస్తున్న కేసుపై ఎన్నికల సమయంలోనే సునీత మాట్లాడడం చూస్తే తండ్రిపై ప్రేమ కంటే దానిని అడ్డుపెట్టుకుని రాజకీయ ప్రత్యర్థుల నుంచి రాజకీయ ప్రయోజనాలు పొందాలనే కుట్ర దాగి ఉందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం ఆమె నడవడిక ఆ కోణంలో సాగుతుండటంతో అనుమానాలు రోజురోజుకు బలపడుతున్నాయి. ఎందుకంటే సునీత బావ కాంట్రాక్టర్. ఈ ప్రభుత్వంలో కుటుంబ ఆర్థిక ప్రయోజనాల కోసం ఒక అవగాహనతోనే సునీత మాట్లాడుతున్నారని పులివెందులలో పెద్ద ఎత్తున మాట్లాడుకుంటున్నారు.